Hi friends, ఇలా గోపి పువ్వు మసూరి చేసిన ఇంట్లో ఎంత మంచిగా చేసిందో చూడండి. ఇగో మసూరియా ఇది చూస్తుంటే ఎంత బాగుందో, నోట్లో కరుగుతుంది. ఇది మనం ఇంట్లో ఇట్లా చేసుకొని పిల్లలకు పెద్దలకు అందరికీ ఉన్న ఐటెంతోనే చేసాను నేను. అదే బయట తెచ్చుకున్నాం అనుకో అది బాగుండదు, ఆరోగ్యానికి మంచిగా ఉండదు. మనం ఇంట్లో ఇట్లా చేసుకొని పిల్లలకు పెట్టుకున్నాం అనుకో, పెద్దలం తింటారు, పిల్లలు తింటారు, అందరు తింటారు. ఇట్లా చేసుకొని ఇట్లా తినాలి, వేడి వేడి తినాలి. వేడి వేడి తింటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనము నా వంట మీకు ఎట్లా అనిపించిందో వచ్చిన వాళ్ళు రానోళ్ళు చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ పెట్టండి. ఇప్పుడు మనము వంటలకి వెళ్దాం. గోపి పువ్వుతోని మషూరి చేస్తాను కదా, అందులో కావాల్సిన పదార్థాలు అన్నీ చూపిస్తా. ఇగో శనగపిండి, ఇది మొక్కజొన్న పిండి, ఇదేమో బియ్యం పిండి, ఇగో అల్లం ఎల్లిగడ్డ, ఇగో జీలకర్ర, ధనియాల పొడి, కారము, ఉప్పు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు 3 ఉల్లిగడ్డలు కోసిన పెద్ద ఇంతింతయి, ఇగో కరివేపాకు, ఇగో 4 టమాటాలు, ఇందులోనే పచ్చిమిర్చి 3 వేసిన, మిక్సీ పట్టుకున్నా. ఇగో ఇట్లా గోపి ఇట్లా మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇట్లా మంచిగా ఇట్లా చిన్నగా ఇట్లనే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఈ పదార్థాలు అన్నీ ఇందుకు మనం సింపుల్గా చేసుకునవచ్చు. ఇగో ఇప్పుడు మనము పొయ్యి ముట్టించుకొని నీళ్ళు వేడి చేసుకున్నాక ఇవి అందులో వేసుకునాలి. ఏంటిది? ఈ గోపి పువ్వు, సరేనా? ఇగో ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నా. ఇగో ఈ నీళ్ళు పొయ్యి మీద పెట్టినా, అవి కొంచెము మంచిగా వేడి అయినాక మనము ఈ పువ్వు వేసుకునాలి. ఈ గోపి పువ్వు ఒక 2 నిమిషాలు పడుతుంది నీళ్ళు వేడి అయ్యే వరకల్లా. ఇట్లనే కట్ చేసుకొని పెట్టుకునాలి మంచిగా పువ్వును. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాం ఆ నీళ్ళలో, పురుగు చచ్చిపోతుంది. ఇగో సగం పోను. ఇప్పుడు ఈ గోపి పువ్వు నీళ్ళు మసులుతున్నాయి కదా, ఇగో వేస్తున్నా. ఇలా పురుగు ఉంటే చచ్చిపోతుంది. ఈ పురుగు గిరుగు ఏది ఉండదు మంచిగా. ఇప్పుడు ఇది ఒక నిమిషమే ఇట్లా పెట్టి కలిపి తీసేద్దాం. మళ్ళీ మనం ఒక్కసారి కలుపుతున్నా. ఈ రకంగా కావాలి, ఇట్లా ఇట్లా చూడండి మీరు అన్నీ కొలతలతో మంచిగా చూపిస్తా, అన్నీ కరెక్ట్గా. ఇప్పుడు మనము వేరే ఇంకొక గిన్నెలకు తీసుకొని చల్ల నీళ్ళు పోయాలి. పోసి మళ్ళీ ఇంకో గిన్నెలకు వేసుకునాలి, ఎందుకంటే కాలుతుంటే మనకు కలుపుకునరాదు. ఇగో ఇగో ఇప్పుడు ఇది అయింది. పొయ్యి కట్టేస్తున్నా, వేరే గిన్నెలోకి వేసుకుందాం ఇప్పుడు. ఇగో ఇగో ఈ నీళ్ళలోకి తీసేస్తున్నా. ఇట్లా తీసేసుకున్నది, లేకుంటే కాలుతుంది, మళ్ళీ మనకు కలపనీకి రాదు ఇది. ఇక ఇట్లా తీసేసిన కదా, ఇగో ఇందులో చల్ల నీళ్ళు పోసుకొని ఇగో ఇది కొంచెము ఇది చల్లగా అవుతుంది కదా, చల్లగా అయినాక మళ్ళీ మనము ఇంకొక గిన్నెలకి వేసుకుందాం. ఈ గిన్నెలకు ఇగో ఇట్లా చల్లగా అయింది. ఇప్పుడు ఈ గిన్నెలకి వేసుకుందాం మనం. ఇందులో నీళ్ళు ఉండొద్దు, చల్లగా కానీ జర. ఇప్పుడు ఈ గోపి పువ్వు ఉడకబెట్టుకున్నాము, చల్లగా నీళ్ళు లేచి తీసేసుకున్నాము, ఇది చల్లగా అయింది కదా. ఇప్పుడు ఇవన్నీ కొలతలతోనే వేస్తాను నేను, మీకు చూపించుకుంటే వేస్తా. ఇగో శనగపిండి ఈ కప్పు నిండా, ఇదే కప్పుతోని ఈ పిండ్లన్నీ వేసుకుందాం. ఇగో బియ్యం పిండి, ఇగో బియ్యం పిండి, ఇగో ఇదేమో మొక్కజొన్న పిండి, ఇగో ఇదొక కప్పు, అన్నీ ఒక్కొక్క కప్పు. ఇప్పుడు ఇందుకు ఇగో ఉప్పు ఒక స్పూను, ఇగో ధనియాల పొడి ఒక స్పూను, ఇగో జీలకర్ర సగం స్పూను, అన్ని కొలతలతో చూపిస్తున్నా. ఇగో అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూను, ఇగో పసుపు చిటికెడు అంత ఎక్కువ వేయొద్దు. ఇగో ఇప్పుడు కారము ఇగో ఒక స్పూను. ఇగో ఇవన్నీ కొలతలతో వేసిన కదా, ఇది మంచిగా కలుపుకునాలి మనం. ఇప్పుడు దీని పదన సరిపోదు కదా, మనం కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. కొన్ని కొన్ని వేసుకుంటే కలపాలి, ఒక్కసారి వేయొద్దు. ఇగో ఇట్లా కలుపుకునాలి. ఇది ఈ పువ్వుకి అంతా ఉప్పు కారం అన్నీ పట్టాలి మంచిగా. నేనైతే అన్నీ కొలతలతో చూపించిన కదా. ఉప్పు కరెక్ట్ వేసినా కానీ ఒకవేళ మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకునాలి, తక్కువ తింటే తక్కువ వేసుకునాలి. నేను కరెక్ట్ వేసిన.
ఇగో ఇట్లా కలుపుకునాలి. ఈ ముక్కకు పట్టాలి, ఈ పువ్వుకు మంచిగా పట్టాలి. ఇట్లా పిండి గిండి అన్నీ కరెక్ట్గా ఇట్లుంది కదా. ఇగో ఇట్లా కలుపుకొని పెట్టినా కదా, ఇది ఫ్రై చేసుకునాలి మనం. ఇప్పుడు ఫ్రై చేద్దాము, సరేనా? పొయ్యి ముట్టించుకుందాం. ఇగో కడాయి పెడుతున్నా, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఇగో ఆయిల్ పోస్తున్నా. నూనె కాగింది కదా, ఇవి ఈ పువ్వు వేసుకుందాం మనము. ఇట్లా మంచిగా వేపుకునాలి. ఇట్లా జర నూనె చిత్తుతుంది, మెల్లంగా వేసుకునాలి. జర చూసుకుంటూ చూసుకుంటూ వేసుకునాలి, నూనె చిత్తుతుంది మరి. ఇట్లా గోపి పువ్వుని వేసినాం కదా, ఇట్లా మంచిగా వేసేటప్పుడు కూడా మనం జాగ్రత్త వేయాలి జర, ఎందుకంటే నూనె వేడి అవుతుంది కదా, చిత్తుతుంది వేస్తుంటే. ఇగో గోపి పువ్వు ఇట్లా మంచిగా వేంపుకునాలి. మనం ఇంట్లో మంచిగా ఇట్లా చేసుకునొచ్చు, బయటికి వెళ్ళి తెచ్చుకునే కంటే మనం ఇంట్లోనే ఇట్లా చేసుకొని సింపుల్గా చేసుకొని తినొచ్చు, ఇంట్లో ఉన్న ఐటెంతోనే. ఇగో ఇది గోల్డెన్ కలర్ రావాలి, అదే మంచిగా ఇట్లా ఎచ్చిపచ్చి ఉండొద్దు. ఇది గోపి పువ్వు కదా, మళ్ళీ దీనికి అన్ని పిండ్లు పట్టించిన కదా, అది ఇది ఎక్కువైపోతుంది కదా. ఇంకొకరికి మనం ఇట్లా గడికి కలుపుతుండాలి కూడా. ఇది కలిపితేనే మంచిగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం టైం పడుతుంది దీనికి. మనం వేసేటప్పుడు కూడా జాగ్రత్త వేసుకున్నారు, తీసేటప్పుడు కూడా జాగ్రత్త తీయాలి. ఇట్లా ఈ రకంగా మనము వేంపుకునాలి. ఇట్లా ఇట్లా మనము ఒక్కసారి కలిపి విడిచిపెట్టినామనుకో, అది ఒక దిక్కు కాలుతుంది, ఒక దిక్కు కాలదు, ఎచ్చిపచ్చి అవుతుంది. ఇట్లా మనం కలుపుతూనే ఉండాలి. కలుపుతుంటే ఇది మంచిగా నూనెలా ఏగుతుంది. ఇది గోల్డెన్ కలర్ రావాలి. వచ్చిన తర్వాత మనం ఇది తీసి వేరే పక్కకు గిన్నెలు వేసుకునాలి. ఈ రకంగా మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. బయట నుంచి తెచ్చుకునే వాళ్ళు ఇంట్లోనే చేసుకునాలి. మనం చేసుకుంటే మన పిల్లలకు సాయంత్రం పూట మంచిగా పెట్టుకొని అందరూ సంతోషంగా ఉంటారు. ఇగో ఇంకా జరగాలి ఇది. చూడు చూడు, ఇగో ఎంత బాగా వచ్చింది చూడు. ఇట్లా అన్ని పిండ్లు కలిపి మనం ఇట్లా వేసుకునాలి. శనగపిండి లేకపోతే కూడా మంచిగా ఉండదు, శనగపిండి వేయాలి కంపల్సరీ.
ఇది అయింది, ఇది తీసేద్దాం మనము. ఇది అయింది కదా, ఇగో ఇంకో గిన్నెలోకి వేసుకుందాం ఇట్లా. ఇగో మళ్ళీ ఈ పువ్వు, ఈ గోపు పువ్వు మళ్ళీ ఇంకున్నది కదా, ఇగో ఇదంతా ఇట్లా మెల్లగా వేసుకునాలి, నూనె చిత్తుంది. కొంచెం చేతులు జాగ్రత్త వేసేటప్పుడు. ఇట్లా మనము చూసుకుంటా చూసుకుంటా వేసుకునాలి మనము. ఇగో ఈ రకంగా వేసుకునాలి. ఇది ఇంకొక కాయకి అవుతుంది. ఇది తర్వాత ఇంత వేసేస్తే ఇది అయిపోతుంది. ఆయనతో ఒక్కసారి వేస్తే మంచిగా ఉడకది. మళ్ళీ ఒక్కదానికొకటి అంటుకునొద్దు, ఇది విడివిడిగా కావాలి. ఇట్లా ఇగో ఇట్లా కావాలి, ఇట్లా ఈ రకంగా విడివిడిగా కావాలి. ఇట్లా ఎక్కువ పెద్దవి కూడా మనము పువ్వును కోసి పెట్టుకునొద్దు, చిన్న చిన్నగా అన్నీ ఒకటే రకంగా కోసి పెట్టుకునాలి. కోసి పెట్టుకుంటే అన్నీ ఒకటేసారి ఉడుకుతాయి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే ఒకటి ఉడుకుతుంది, ఒకటి ఉడకది. నూనెలా గోల్డ్ కలర్ రావాలి. మంట కూడా సిమ్ములో పెట్టొద్దు, ఐల్నే ఉండాలి. ఎందుకంటే పువ్వు కదా ఇది, గొప్ప పువ్వు ఉడకాలి కదా మంచిగా. దానికి పిండి గిండి పట్టించింది కదా, అది మంచిగా ఉడకాలంటే ఐలోనే ఉండాలి. ఇది ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇగో ఇది కూడా తీసేస్తాం ఇప్పుడు. ఇగో చూస్తున్నారా ఎట్లా వచ్చింది ఇది మంచిగా. ఈ రకంగా మనము ఈ పువ్వును ఇట్లా మనం ఎంపుకునాలి. ఇందులోకెళ్ళి నూనె గారిపోతుంది అన్నట్టుగా ఇది తీసుకున్నా అన్నట్టు. ఇప్పుడు ఇగో ఇది ఒక కాయకుందిగా, ఇది ఏం వేసేస్తే అయిపోతుంది. ఇగో ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూనే వేయాలి, మరి కాలుతుంది. నూనె బాగా మసిలింది కదా, ఇట్లా వేసుకునాలి. వచ్చినోళ్ళు రానోళ్ళు చూసి ఇట్లా చేసుకునాలి. కలర్ వచ్చింది కదా, ఇది కూడా తీసేద్దాం మనం ఇప్పుడు. ఈ పొయ్యి కట్టేస్తున్నా.
ఈ నూనె అంతా గారిపోయిన దాకా ఇట్లా పట్టుకునాలి. నూనె అంతా ఇందులో పోతుంది, లేకుంటే ఎంత నూనె అంతా ఇందులో అవుతుంది మళ్ళా. ఇది అయిపోయింది కదా, ఈ గిన్నెలకు వేసుకుందాము. ఇప్పుడు ఇది గోపి పువ్వు ఇట్లా వేంపుకున్నాం కదా, ఇట్లా వేంపుకున్నాం కదా, ఇది అయ్యింది. ఇది మనం పక్కకు పెట్టుకుందాము. ఇది పక్కకు పెట్టి ఇప్పుడు ఇగో ఈ కడాయి కూడా తీసి ఇటు పెట్టుకుందాము. ఇటు పెట్టుకొని ఇగో మళ్ళీ మనము పొయ్యి ముట్టించి ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ గిట్లా మనం వేంపుకునాలి. ఇగో ఇప్పుడు ఈ గిన్నె పెడుతున్నా, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఆయిల్, ఇదే ఆయిల్ వేసుకుందాం మనము. ఇగో గిన్నె వేడైంది కదా, ఇగో ఇదే ఆయిల్ వేస్తున్నా. ఒకటి స్పూను, ఇగో 2, ఇగో 3, ఇగో 4 స్పూన్లు వేసిన. ఇగో ఇప్పుడు నూనె కాగింది. ఇగో మూడు ఉల్లిగడ్డలు, ఇవి ఎంత ఇంత ఉల్లిగడ్డలు 3. ఇట్లా ఇది కలుపుకునాలి ఇట్లా. ఇది కూడా గోల్డ్ కలర్ రావాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగింది కదా, ఇగో ఒక్క స్పూను సాల్టు, ఇగో సగం స్పూను కారము, ఇగో జీలకర్ర పొడి సగం స్పూను, ధనియాల పొడి సగం స్పూను, అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూను. ఇప్పుడు కళ్యామాకు 2 రెమ్మలు, చిటికెడంతా ఇగో పసుపు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకునాలి. ఇది కలిపిన తర్వాత జర్ర ఇది ఉడికినాక ఇప్పుడు మనము ఈ టమాటా 4 టమాటాలు, 3 పచ్చిమిర్చి మిక్సీలో పట్టిన ఇది. ఇప్పుడు ఇది పోసుకునాలి. ఇగో ఇందులో పోసేస్తుంది ఇది. ఇప్పుడు ఈ టమాటాల నీరంతా పోవాలి. అట్లా నీరంతా పోయిందాక మనం మంచిగా ఇది ఉడికించుకునాలి. ఇది ఉడికిన తర్వాత ఇగో మనం ఇప్పుడు ఇగో మొక్కజొన్న పిండి, ఇగో ఇది ఇంత నీళ్ళు పోసి కలిపి పెట్టుకునాలి. అది మంచిగా ఉడికిన తర్వాత ఇది పోయాలి. మనము ఈ నీళ్ళు పోసుకొని ఇది కలుపుకుందాం. మనము ఇట్లా కలుపుకొని అది మంచిగా నూనె వేరుతుంది కదా, నూనె వేరినాక ఇది మనం అందులో పోయాలి. పోస్తే టమాటా సాసులో పోసినామనుకో ఇది రెండు అన్నీ మంచిగా ఉడుకుతుంది. ఇగో ఇట్లా మంచిగా కలిపిన కదా, అది ఇది ఉడికిన తర్వాత నూనె అంతా వేరాలి దాని మీద, టమాటా సాస్ మీద పేరినాక ఇది పోయాలి. ఇది పోసి ఇది కలపాలి. కలిపితే అది ఇది మంచిగా అన్నీ కలగలుస్తాయి, మంచిగా ఉప్పు కారం అన్నీ పడతాయి. నూనె మంచిది కాదు, కొంచెం నూనె తక్కువ వేసుకొని గోలించుకునాలి మనం. ఇగో ఈ నూనె కొంచెం మీదకి ఇది వస్తుంది, టమాటా సాసులు నీళ్ళు అన్నీ గుంజి నూనె మీద వేరుతుంది చూడు, అప్పుడు మనం ఇది పోయాలి. ఇగో నూనె ఇట్లా పైకి వచ్చింది కదా. ఇగో మొక్కజొన్న పిండి కలుపుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఇలా పోసుకొని కలుపుకుందాం. ఇగో చూడు, ఇగో ఇది కూడా మంచిగా ఉడకాలి. ఇగో ఇది కూడా అయింది కదా టమాటా సాసు. ఇగో ఉప్పు ఉప్పు అన్నీ నేను కరెక్ట్ వేసిన. మీకు తక్కువ ఉంటే కారమే కానీ ఉప్పే కానీ తక్కువ ఉంటే మీరు వేసుకునాలి చూసి. నేనైతే అన్నీ కరెక్ట్ వేసిన. ఇప్పుడు ఇది గోపి పువ్వు కూడా ఏంపి పెట్టుకున్నాం కదా, ఇది అయింది కదా. ఇగో ఇప్పుడు ఇది కూడా అందులో వేసుకొని కలుపుకుందాం, సరేనా? చూడండి, ఇగో ఇగో ఇట్లా వేసుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాను ఇట్లా. ఇగో ఈ రకంగా ఇట్లా కలుపుకున్నాను. ఇట్లా ఈ రకంగా మనము ఇంట్లో చేసుకొని పిల్లలకు పెట్టుకునవచ్చు, మనం తినొచ్చు మంచిగా. బయట నుంచి తెచ్చుకుంటే అన్నీ ఏదేదో కలుపుతారు. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఇంట్లో ఉన్న ఐటెంతోనే చేసుకున్నాను మనం, మంచిగా రుచికరం అవుతుంది. మంచిగా అందరము టైంకు మంచిగా సాయంత్రం పూట చేసుకొని తినొచ్చు ఇట్లా. ఇగో ఇగో ఇట్లా ఇది అంతా మంచిగా కలిసింది కదా. ఇగో ఇది కూడా అయ్యింది. ఇప్పుడు గోపి పువ్వు మంచూరియా ఇగో ఇట్లా ఒక నిమిషం ఇట్లా పెట్టుకునాలి. ఇప్పుడు ఇది ఇట్లుంది కదా. ఇగో కొత్తిమీర, ఇది ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం ఇలా. ఇగో కొత్తిమీర వేసిన కదా, ఇగో ఇది ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకునాలి.
ఎట్లుంది Manchuria? గోపి పువ్వు Manchuria. ఇగో ఇది మళ్ళా వేడి వేడిగానే తినాలి, చల్లగా అయితే బాగుండదు. ఇప్పుడు ఇది ఈ Manchuria అయ్యింది. ఇది మనం దింపుకుందాం. ఇప్పుడు వేరే ఇంకొక గిన్నెలకి వేసుకుందాం ఇందుకెళ్ళి తీసి, సరేనా? ఇందులోకి వేస్తున్నా, పొయ్యి కట్టేస్తున్నా. ఇప్పుడు ఈ గిన్నెలకు వేసుకుందాం. ఇగో ఎట్లుంది? సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఐటెంతోనే ఇట్లా చేసుకునాలి. చేసుకొని పిల్లలకు పెద్దలకు అందరికి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. సాయంత్రం పూట ఇట్లా చేసుకునవచ్చు.